ఏం చేస్తున్నావు? ఆ? ఏంది నువ్వేంది, నీ అవతారం ఏంది చూడు. ఆడ పెట్టిన పౌడర్ని తీసుకొని ఎట్లా చేసిందో చూడు ఫ్రెండ్స్. ఓ నాయనా, ఆ? నీకు ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఇక్కడ చూడు, ఇక్కడ ఏం చేస్తున్నావు ఆ పౌడర్ తోటి? ఆ? చూడదు, ఏం మాట్లాడదు. ఆ? కడి ఆ పౌడర్ కడి. నేను ఏం చేయమంటే ఏం చేస్తున్నావు అసలు? చూడు ఎట్లా చేసుకున్నావు అప్పు. ఆ? నిన్ననే నూనె నూనె మొత్తం ఇల్లంతా చేసినావు. నీకు ఎవరు ఇస్తారు అసలు ఈ డబ్బాలన్నీ? ఆ? ఇటు చూడు, దెబ్బలు తింటావు బిడ్డ అనుకుంటున్నావేమో. దెబ్బలు మామూలుగా తినవు. అట్లా పడేయచ్చునా ఇదంతా? ఆ? మరి నవ్వుతుంది. ఇక్కడ నేను మాట్లాడుతున్నా కదా. ఆ? ఇక్కడ చూడు, నువ్వు తన్నులు తింటావు లేగు.